అల్వాల్ మచ్చబొల్లారంలో మలిదశ ఉద్యమంలో అమరుడైన శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన మల్కాజ్గిరి ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు పుట్టాల కృష్ణ. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అమరులైన కుటుంబాలకు రెండు వందల గజాల భూమిని మరియు పింఛన్లను అందజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శోభన్ పాండురంగారావు, ఆంజనేయులు, శ్యామ్ కుమార్, గణేష్, నరసింహ, యాదగిరి, బబ్లు, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మలిదశ ఉద్యమంలో అమరుడైన శ్రీకాంతాచారి గారి పదిహేనవ వర్ధంతి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మల్కాజ్గిరి నియోజకవర్గ ఆధ్వర్యంలో మన పార్టీ ఆఫీస్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ వివిధ పార్టీ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అమరుడై పదిహేను సంవత్సరాలు అయినా కానీ మన ప్రభుత్వము ఉద్యమకారులను పట్టించుకునే నాదుడే లేకుండా కరువైపోయింది. కావున ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వందల యాభై గజాలు అమరులైన కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ మరియు ఇతర ఒక స్వాతంత్ర సమరయోధునికి గుర్తింపించిన, జార్ఖండ్లో గుర్తింపించిన కార్డు మన తెలంగాణ రాష్ట్రం కూడా గుర్తించాలని కోరుతూ, ఇప్పటికే మన మన ప్రియతమ నాయకుడైనటువంటి మన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కానీ ఒక సంవత్సరం అవుతుంది, దాన్ని ఇంతవరకు కదలిక మొదలు కావడం లేదు. కావున ఇది ఏంటంటే వేరే రైతు బంధు కానీ వేరే వేరే స్కీమ్లు పెడుతున్నాడు, ఉచిత బస్సు ప్రయాణం కానీ, తెలంగాణ గురించి మొత్తము జీవితాన్నే దారపోసిన మొత్తము తెలంగాణ ఉద్యమకారులను మాత్రము పట్టించుకోవడం లేదు. కావున మన ప్రభుత్వం ఇప్పటికైనా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా నిమ్మతో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండకుండా ఇప్పటికైనా ప్రాసెస్ స్టార్ట్ చేసి ఉద్యమకారులకు తగిన విధమైన న్యాయం జరిపించాలని కోరుకుంటూ జై తెలంగాణ.